ఏప్రిల్ 1 తర్వాత అమలు చేస్తామని చెప్పి ఊవిళ్ళు ఊదుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. లేబర్ కోడ్లని, ఆ లేబర్ కోడ్లలో పెట్టేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే అనేక మంది పెట్టుబడిదారులు 8 గంటల పనిదినం కాదు, పనిదినాన్ని పెంచాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. వ్యవసాయ చట్టాలు 3 రైతాంగానికి తీవ్ర నష్టమైనటువంటి వ్యవసాయ చట్టాల రద్దు కోసం సుదీర్ఘకాలం పోరాడినటువంటి సందర్భంగా అవి రద్దయినాయి. రద్దు అయినప్పుడు రైతులకు ఇచ్చినటువంటి హామీలు చాలా ఉన్నాయి. ఆ హామీలలో ఏ ఒక్కటి కూడా అమలు చేయడం లేదు. పైగా రద్దయిన చట్టాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని, అందులో ఉన్నటువంటి వాటిని నోటిఫికేషన్ల ద్వారా లేకపోతే సర్కులర్ల ద్వారా దొడ్డిదారిన అమలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కూలీలకి ఆసరాగా ఉన్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ధరలు విపరీతంగా పెంచి ప్రజల మీద కూడా భారాలు ఇస్తున్నారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సిఐటియు, ఏఐకేఎస్, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు కలుపుకొని రేపు 26వ తారీఖు, జనవరి 26వ తారీఖు దేశవ్యాప్తంగా ఈ విధానాలు నిరసిస్తూ ట్రాక్టర్ ర్యాలీలని నిర్వహించాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటియు ఈ ట్రాక్టర్ ర్యాలీని జయప్రదం చేయాలని చెప్పి ఆయా తరగతి ప్రజానికాన్ని కోరుతా ఉన్నాం. దీనికి ప్రజలు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముందు నేను లాస్ట్.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు, కార్మిక, వ్యవసాయ కూలీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జనవరి 26వ తేదీ నాడు మొత్తం దేశవ్యాప్తంగా ట్రాక్టర్లు, వాహనాల ర్యాలీలు నిర్వహించాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా, సెంట్రల్ ట్రేడ్ యూనియన్స్ పిలుపునిచ్చినాయి. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో ట్రాక్టర్లు, వాహనాల ర్యాలీలు నిర్వహించాలని చెప్పి కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా ఈరోజు రద్దు చేసినటువంటి 3 వ్యవసాయ చట్టాలనే మళ్ళీ అమలు చేసేదానికోసం ఈరోజు మార్కెట్ ముసాయిదా పత్రాన్ని విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. రైతాంగానికి కనీస మద్దతు ధరల చట్టం కానీ, రుణ విమోచన చట్టం కానీ, అదే రకంగా విద్యుత్ సవరణ బిల్లుని ఉపసంహరించడం కానీ చేయలేదు. మరోవైపు ఈరోజు రైతులకు పంటల బీమా ఏదైతుందో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన రైతాంగానికి కాకుండా ఈరోజు బీమా కంపెనీలకు ఉపయోగపడుతుంది. దాన్ని సవరించాలని చెప్పి కోరడం జరిగింది. అదే రకంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎరువులకు ఇస్తున్నటువంటి సబ్సిడీలో కోత పెట్టింది. ఈరోజు రైతాంగానికి అదనంగా భారం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వచ్చేటువంటి బడ్జెట్లోనైనా కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి, వ్యవసాయ కూలీలకు, కార్మికులకు, ప్రజలకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఒకవైపు దల్లేవాళ్ళు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వము, కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రి గారు కనీసమైనటువంటి స్పందన లేకుండా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా రైతుల ఆత్మహత్యల పరంపర కొనసాగుతుంది. ఈ పరిస్థితులలో కూడా రైతాంగం గురించి, వ్యవసాయ కూలీల గురించి, కార్మికుల గురించి పట్టించుకోకుండా మరోవైపు కార్పొరేట్లకు పన్ను రాయితీలు ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈరోజు సామాన్య ఉద్యోగి, ఒక ప్రభుత్వ ఉద్యోగి కంటే కూడా కార్పొరేట్ సంస్థలకు పన్నులో రాయితీలు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదే రకంగా రాష్ట్రాల హక్కుల్ని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం హరిస్తూ ఉంది. వీటన్నింటికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఈ ప్రదర్శనల్లో పార్టీలకు అతీతంగా రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు, ప్రజలందరూ భాగస్వాములు కావాలి. విద్యావంతులు, మేధావులు కూడా ఈ ప్రదర్శనల్లో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
సోదరులారా, కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా 26వ తారీఖు నాడు నిర్వహిస్తున్నటువంటి ట్రాక్టర్ వాహన ర్యాలీలని జయప్రదం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి పిలిపివ్వడం జరుగుతుంది. దాన్ని జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అట్లానే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ కార్మికులపైన తీవ్రమైనటువంటి దాడి ప్రత్యక్షంగా చేస్తుంది. ఒకటి, ఉపాధి హామీని బలహీనపరుస్తుంది, దానికి బడ్జెట్ పూర్తిగా తగ్గిస్తున్నారు. రెండు, ఆహార భద్రత చట్టాన్ని బలహీనపరుస్తున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నటువంటిది ఉంది. ధరల ప్రభావం కూడా ఈ ప్రజానికం పైన ఎక్కుంది, కార్మికుల పైన. అట్లానే గృహ నిర్మాణానికి సంబంధించినది కూడా చూసినప్పుడు పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ ప్రభుత్వం లేదు. వ్యవసాయ కార్మిక వర్గానికి సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి కేంద్ర ప్రభుత్వం శాసనం చేయాలని గత సుదీర్ఘకాలంగా పోరాటాలు నడుపుతున్నటువంటిది ఉంది. ట్రేడ్ యూనియన్స్, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు సంయుక్తంగా వ్యవసాయ కార్మికుల యొక్క గృహ నిర్మాణము, ఉపాధి, అట్లానే విద్య, వైద్యము, వారి సంక్షేమం గురించి పదే పదే కేంద్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్న, ఉద్యమాలు నడుపుతున్న, ఉద్యమాలని బలహీనపరుస్తూ వారి సంక్షేమాన్ని దెబ్బతీసేటటువంటి పద్ధతుల్లో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కార్పొరేట్ ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా ఈనాడు ఫైట్ జరుగుతుంది. కాబట్టి ఆ ఫైట్లో ప్రజానికమంతా కూడా భాగస్వామ్యం కావాలని పిలిపిస్తూ రేపు ఫిబ్రవరి 1వ తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది.
ఈ రంగాలకు, కార్మిక రంగానికి, రైతు రంగానికి, వ్యవసాయ కార్మిక వర్గానికి, వారి సంక్షేమానికి సంబంధించినటువంటి దృష్టిలో పెట్టుకొని కూడా బడ్జెట్ కేటాయింపులు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దానిపైన ప్రభావం పడేందుకోసం కూడా ఈ ఉద్యమం జరుగుతుంది. అట్లానే గతంలో వచ్చినటువంటి కార్మిక కోడ్లు, అట్లానే రైతాంగం యొక్క సమస్యలని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి రేపు జరుగుతున్నటువంటి వాహన ర్యాలీ కేంద్ర బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిర్వహిస్తున్నటువంటి పోరాటం కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక వర్గం మొత్తం కూడా పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా పిలుపుస్తుంది.
చెప్తారా సార్ ఏమన్నా?
అనుకున్న పాయింట్స్ మీరు కవర్ చేస్తారు.
చేసి.